మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన ఉడుమల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామినేషన్ స్వీకరించగా ప్రతి పదవికి ఒకే నామినేషన్ రావడంతో కొత్త కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైంది ఎన్నికల అనంతరం ఎన్జిఓ హోం నుండి సాయి బాలాజీ కళ్యాణ మండపం వరకు ప్రభుత్వ ఉద్యోగులు భారీ ర్యాలీగా పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు ఎన్నికైన పాలక వర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు శరత్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన హక్కులను రాయితీలను ప్రభుత్వం వెంటనే అందించాలని కొత్త పిఆర్సీ కమిటీని తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పొదిలి యూనిట్ కొత్త పాలక వర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కావటం సంతోషకరమని ఉద్యోగుల అభివృద్ధికి కమిటీ కృషి చేయాలని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో పొదిలి తాలూకా యూనిట్ సభ్యులు ఉద్యోగస్తులు భారీగా పాల్గొన్నారు ఉదవి తాలూకా ఎఫీఎన్జిఓ యూనిట్ ఏకగ్రీవంగా ఎన్ని కాబట్టి ప్రధానంగా ఇక్కడ మరి ఐదు వందల మంది సభ్యులు కావచ్చు ఈ తాలూకా యూనిట్లో అందరూ కూడా ఉద్యోగులు ఏకతాటి మీదకు వచ్చి యునానిమస్గా ఏకగ్రీవంగా ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం అందరూ కూడా మా న్యాయమైనటువంటి సమస్యలు మరి పరిష్కారం కోసం మేమందరం కూడా ఏకతాటి మీద ముందుకు వెళ్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉంటుందో డిఆర్పిఆర్సి అదేవిధంగా మిగతా ఫైనాన్షియల్ లీవ్ అట్లాంటివి కూడా పెండింగ్ ఉన్నాయి ఇవన్నీ కూడా మరి అది త్వరలోనే ప్రభుత్వం నుంచి సాధించుకుంటామనేటువంటి నమ్మకం ఇటీవల ప్రభుత్వం మాకు మొదటగా ఒక డిఏ రావాల్సి ఉంటే ఆ డిఏని కూడా విడుదల చేయడం మరి రాబోయే రోజుల్లో మరి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేసుకోవడానికి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా మరి ఏకగ్రీవంగా ఎందుకు కాపాడుతూ ఉన్నాయి మరి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ బలమైనటువంటి నాయకత్వం నాయకత్వంలో పనిచేయడానికి ఎంతో మంది మరి ఉద్యోగస్తులు ముందుకొస్తా ఉన్నారు వాళ్ళందరూ కూడా మరి అందరు కూడా అవకాశాలు ఉండవు మరి ప్రధానంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని ఎక్కువ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు ఈ కార్యవర్గంలో ఎందుకు కాబట్టి మరి పొదుటి తాలూకలో మరి ఏకంక్రీత కాబడినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా పేరు పేరును అభినందాలు తెలియజేసి పొదవి తాలూకా చేయడం జరిగింది ప్రధానంగా ఈరోజు ప్రభుత్వ్యోగులు చేతులు కలిస్తే మాకు రావాల్సిన న్యాయమైన కోసం అదేవిధంగా ఎలక్షన్ కూడా ఇనావన్సి చేసుకొని మా ఐక్యత ఉన్నట్టు చెప్పడం కోసమేస్తాం ఈరోజు పదిహేను తారీఖు అయినట్టు ఆల్మోస్ట్ అందరూ ఇనానవన్సి ఒకే తాటి ఎలక్షన్ నిర్వహించుకోవడం జరిగింది అయితే మరి ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన న్యాయం ఏంటని అంటే మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఎలక్షన్ ముందు కూడా మాకు స్పష్టమైన న్యాయమైన నెరవేరుస్తామని చెప్పి దానిలో భాగంగా ప్రభుత్వము మూడంతర జీతాలు ఇస్తున్నామని చెప్తున్నప్పటికీ అవి అందులో అనుమానం లేదు అయితే మాకు రావాల్సిన జీప్ డబ్బులు కానీ అవి చాలా వరకు క్లియర్ అయినాయి అయితే మేము దాదాపు ఈరోజు పిఆర్సీ కమిటీ నియమించుకోవడం కోసం కమిషన్ని నియమించమని ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చే భాగంలో మొన్న గత నెలలో జరిగిన దీపావళి కారు ముందుగా ప్రభుత్వం డిఏ కూడా ఇవ్వడం జరిగింది అయితే డిఏతో ఉద్యోగుల కొంత సంతృప్తి వచ్చినప్పటికీ కూడా అయితే మాకు ప్రధానంగా ఈరోజు రావాల్సిన డిమాండ్లు సరణులు దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఆగిపోయి నాలుగోది కూడా వేచిందే పరిస్థితి ఈరోజు ఉద్యోగులు అది బాగా తీవ్రంగా మా మానసికంగా ఆందోళన కలిగించే పరిస్థితి ఉంది అదేవిధంగా పీఆర్సీ కమిషన్ కమిషన్ కూడా వేయలేని పరిస్థితులు ఈరోజు కమిషన్ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వ ఉద్యోగుల యొక్క న్యాయమైన డిమాండ్లు పీఆర్సీ కమిటీ అయిపోయినతో పాటు అయ్యారు ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు మన్నులు పొందిన తర్వాతనే ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంకి రావాల్సిన న్యాయం అనే ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన న్యాయం డిమాండ్ అన్ని నిర్వహించాల్సిన బాధ్యత ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా కాబట్టి వాటిని ప్రజలకు తీసుకెళ్ళేది ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్ నిర్వాల్సిన బాధ్యత ప్రభుత్వం